హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ చిన్న చేపల పులుసు. చిన్న చేపల పులుసు రుచి చాలా బాగుంటుంది. జలుబు చేసేటప్పుడు ఈ పులుసు తాగితే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇలా మీరు ఎప్పుడైనా చేపల పులుసు తాగి ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. ఉప్పు వేసి చేపల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి పసుపు, మెంతుల పౌడర్, వామ పౌడర్, జీరా పౌడర్, ధనియాల పౌడర్ వేసి ఒక నిమిషం తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ మగ్గిన తర్వాత రుచికి తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు వేసి కారం మగ్గిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని ఈ వాటర్ని ఇందులోకి పోసి కొద్దిగా వాటర్ పోసి పులుసుని మసలనివ్వాలి. ఈ చేపల్ని పులుసులోకి వేసి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చేపల పులుసు రెడీ.